సాతాను, ఈ శరీరం నుంచి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నా. Come on! యేసు క్రీస్తు నామములో దేవుని ప్రభావం మీ మీద విడుదల చేస్తున్నా. టచ్! ఈ శరీరం మీద పనిచేసే ప్రతి చీకటి యేసుక్రీస్తు నామములో నా పాదముల కింద శీఘ్రముగా తొక్కేస్తున్నా. టచ్! ఈ నడుము భాగము బలహీనపరచబడ్డది. ఎన్నాళ్ళ నుంచి నీకు నడుములో బలహీనత?
3 నెలలు బట్టి నుంచి నాకు నడుము నొప్పి నుంచి నా బిడ్డకి, నాకు నా చిన్న కొడుక్కి మనశ్శాంతి లేదు.
3 నెలలు.
నా కోడలు దూరం అయిపోతుంది.
ఈ నడుము బెల్ట్ లేకుండా నడవలేవా?
ఇప్పుడు నడువులు నడవలేం, దూరం నడుస్తున్నానయ్యా.
ఈ నడుము నడవలేవు. ఈ బెల్ట్ మీద నడుస్తున్నాను. చూద్దాం దేవుని శక్తి ఎలా ఉంటుందో చూద్దరు కానీ ఒకసారి బిగ్గర ఒకసారి లేనండి. I praying in the mighty name of Jesus. ఈ నడుము నొప్పిని కలుగు చేసిన చీకటి ఆత్మ, ఈ శరీరములో నడుము భాగం మీద పనిచేస్తున్న దురాత్మ, యేసుక్రీస్తు నామములో నా చేతులతో నిన్ను బయటకు తీసుకొస్తున్నాను.
నీ నడుములో నొప్పి కనపడుతుందా?
లేదయ్యా.
<laughs> యేసు నామములో స్వస్థతలు అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
మణి అనేసి పేరు పెట్టి పిలిచారు.
మనీ, ఏమి సమస్య మీది?
గర్భఫలం కోసం
గర్భఫలం. ఎన్నాళ్ళవుతుంది వివాహమై?
7 సంవత్సరాలు.
7 సంవత్సరాలు.
ఇక్కడ ఏది కూడా ఫేక్ కాదు, అంతా రియల్గా జరుగుతుంది. ఎవరైనా కూడా రావచ్చు, క్రైస్తవులైనా అన్యులైనా ముస్లిమ్స్ అయినా ఎవరైనా కూడా వచ్చి ఇక్కడ దైవదీవెనలు పొందాలని అడుగుతున్నాను.
మేము ఎంతో ఈరోజు ఒక అద్భుతం పొందుకున్నాము. మా జీవితంలో ఎన్నో సంవత్సరాలు బట్టి పిల్లలు లేనందున ఇక్కడికి వచ్చి అయ్యగారు మాకు పేరు పెట్టి పిలిచి ప్రార్థన చేసి గర్భఫలం మాకు అనుగ్రహించారు దేవుని దయ వల్ల.
చెప్పుకోలేని బాధ, అది ఎవ్వరికి చెప్పలేకపోతున్నావు.
అవును, అవును, ఎవరికి చెప్పలేను.
కానీ యేసయ్య చూసి అవును
పెళ్ళై 15 సంవత్సరాలు అయితే పిల్లలు లేరు, అప్పుల సమస్యలు,
ధైర్యం
ఏ నా హాస్పిటల్ తిరుగుతాను, ఎన్ని అప్పులు చేసి డబ్బులు ఖర్చు పెడతాను.
ధైర్యంగా ఉండు. ఈరోజు
ఇప్పుడు ప్రాబ్లం అని చెప్పారు.
పిసిఓడి ప్రాబ్లమును కలుగజేసిన దురాత్మ, I commanding in the mighty name of Jesus. నా పాదముల కింద నేను తొక్కుతున్నా. వచ్చేయ్. నువ్వు బిడ్డనెత్తుకొని వస్తావు, చేతులతో ఇచ్చిన డబ్బులు నువ్వు తీసుకుని వెళ్ళు.
ఆమేన్.
నువ్వు మరలా అప్పు ఇచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు తీసుకో. క్రీస్తు యేసు నామములో ఈ ధనము లక్షల కోట్ల రూపాయలుగా మారునుగాక. షగా తిరిగి పడిపోయిన నీ గుడారమును కట్టుదును, పూర్వస్థితిని నీకు నేను అనుగ్రహించెదను.
ఇక్కడ జరిగినవన్నీ ఖచ్చితంగా నిజాలేనండి, ఏది కూడా ఫేక్ కాదు. మేము ఇక్కడ అనుభవించాము, మేము పొందుకున్నాము కాబట్టి ఇది మేము చెప్తున్నాము. ఈ సాక్ష్యం దేవుడు.
సురేష్ ఎవరు చేయి పైకెత్తాలా? ఇక్కడ కూర్చొని ఏదో దేవుణ్ణి ఆశిస్తున్నావు, అడుగుతున్నావు.
గర్భఫలం పిల్లలు.
గర్భఫలము హాస్పిటల్కి వెళ్ళావు ఎప్పుడన్నా?
వెళ్ళాను.
ఏమన్నారు డాక్టరు?
నీటి బుడగలున్నాయి, కరగట్లేదు అని చెప్పారు.
రిమూవ్. టచ్.
దేవుని సేవకులు చాలా చక్కటి వాక్యంతో మరి వచ్చిన ప్రతి ఒక్కరికి ఫుల్ మీల్స్ ఇచ్చినంత హ్యాపీ అనిపించింది. ఆ వాక్యం కానీ ప్రార్థన కానీ చాలా అద్భుతంగా జరిగింది. స్వస్థతలు లేవు, అద్భుతాలు లేవు అనే వాళ్ళకి మరి దైవ సేవకులు ప్రార్థన చేసిన తర్వాత జరిగే స్వస్థతలు, అద్భుతాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే చాలామంది అబద్ధ సేవకులు కూడా మరి ఇక్కడికి వస్తున్నారు. కానీ వాళ్ళందరికంటే భిన్నంగా చాలా చక్కని రీతిలో చక్కటి వాక్యం చెప్పి తైలాభిషేక ఆరాధన చేస్తున్నారు. ఎంతోమంది స్వస్థత పొందుతున్నారండి. మేము ఇంకా దేవుని సేవకులు ఆయన చేతిలోనే దేవుని అద్భుత శక్తి ఉంది. దేవుని
నేను డాడీ అలా చూస్తుంటారు కదా, మా వైపు వస్తే బాగున్ను వస్తే బాగున్ను అనుకుంటున్నా. వచ్చారు, మళ్ళీ ముందుకెళ్ళిపోయారు, వెనక్కి తిరిగారు. చూసి మాకు పిలిచేసరికి కాలు చేతులు ఆడలేదు నాకు అసలు.
చాలా దినాల నుంచి మీరు ప్రయత్నిస్తున్నారు, ఫెయిల్ అవుతున్నారు, ప్రయత్నిస్తున్నారు, ఫెయిల్ అవుతున్నారు, సమస్య పరిష్కరించబట్ల. అసలు ఎందుకు వచ్చారు
చిన్న సమస్య.
చెప్పలేము. ఓకే, 1 month ఇదే మళ్ళీ ఆరాధనకి ఏళ్ల తరబడి మిమ్మల్ని శోధించిన సమస్య మీ నుంచి దూరమైపోయి మీ సమస్య పరిష్కరించబడి మీరు మరలా సాక్షిగా ఈ స్థలానికి రాబోతున్నారు.
ఇది దేవుని పరిశుద్ధాత్మ కదా, ఇది ఏం ఫేక్ అనిపించలేదు నాకు. దేవుణ్ణి ప్రేరేపించడం వల్ల అతను అందరినీ పేరు పెట్టి పిల్లరు కదా, అందరినీ అభిషేకించరు కదా. అంతమందిలో మమ్మల్ని పిలిచారంటే మాకు దేవుడిచ్చిన వరం ఇది. మెసేజ్ ఫస్ట్ అయితే నా గురించి మాట్లాడినట్టు అయిపోయింది. అతనికి ఎలా తెలుస్తుంది అనుకున్నాం. మెసేజ్ చాలా బాగుంది, చాలా బాగుంది. మమ్మీ కూడా చాలా బాగా మాట్లాడుతారు. వచ్చేటప్పుడు ఎంతో బాధతో వచ్చాను, నేను చెప్పలేకపోతాను ఇప్పుడు. ఇప్పుడు చాలా ఆనందంగా, అంటే మనసులో ఏట్లేదు, ఏదో తెలియని ఆనందం, చెప్పలేనమాట మీకు.
వారికి తినడానికి వారి వద్ద ఏమీ లేదట. అంటే ఏమీ లేని సంగతిని ఆయన చూశాడు. నీ ఇంట్లో ఏమి లేదో నీ బంధువులు చూడలేరు వచ్చి. నీ మనస్సులో ఉన్న ఆందోళన, కలవరం, నీ హృదయంలో ఉన్న దుఃఖం ఎవ్వడు చూడలేడు. కానీ దేవుడు అంటున్నాడు, నీ బాధ ఏంటో, నీ కొరత ఏంటో, నీ దుఃఖం ఏంటో ఆయన ఒక్కడే చూస్తాడు. ఆయన మాత్రమే చూడగలిగిన దేవుడు.
I'm from Kerala, Palakkad, Idukki village. I'm coming from second time only. I like this speech, and God will be touching my heart. And I follow to Jesus, follow Christ. I like this wishes of God nature.
ఏమి లేదు అది ఆయన చూస్తున్నాడు. ఏమి లేక ఇక్కడ కూర్చున్నావు, గర్భఫలము లేక. ఎన్ని సంవత్సరాలు బిడ్డ? 13 సంవత్సరాలు. ఏమన్నారు డాక్టర్లు?
నా భర్తకి వీర్యకణాలు లేవన్నారు.
కమాన్ కమాన్ కమాన్.
నాకు పీసీఓడి ప్రాబ్లం, పీసీఓడి ప్రాబ్లం.
నీకు PCOD problem.
నిందలు భరించలే.
అయ్యో, గర్భఫలము కలగకుండా అడ్డగిస్తున్న దురాత్మ యేసు నామములో బయటికి వెళ్ళిపోతున్నావు. యేసు నామములో బయటికి వెళ్ళిపోతున్నావు. వీర్య కణాల కౌంటింగ్ యేసు నామములో అభివృద్ధి చెందునుగాక.
ఇక్కడ నాకు ఎప్పుడు రాలేదే, ఫస్ట్ టైం నేను రావడం. అక్క వాళ్ళతో వచ్చాను నేను. నా బాధల కొద్దీ నేను వచ్చాను. నన్ను పిలుస్తారని అనుకోలేదు. ప్రభు నన్ను పిలిచారు నన్ను.
దుర్గా ఎవరు? దుర్గా ఎవరు? అవసరతతో ఇక్కడికి వచ్చావు.
ఇక్కడ మా కష్టాలు ఎక్కువ సార్.
అది చెప్పాలి. నీ
నన్ను పిలిచారంటే నేనే ఆశ్చర్యపోయాను. నా పేరు తెలియదు, ఇదే ఫస్ట్ వచ్చాను. నాకు అసలు కాసేపు తెలియలేదు ఏం మాట్లాడాలో. మా అందరం ఒక దగ్గరే కూర్చున్నాం, వీళ్ళకి ఎవరికి తెలియదు అసలు. నాకే ఆశ్చర్యంగా ఉంది నా పేరు దేవుడు పిలిచాడంటే.
యూట్యూబ్‌లో కొన్ని ట్రోల్స్ చూసాను. ఒక 4, 5 మెంబర్స్‌ది. సో, అలా ఈ పాస్టర్ గారిది కూడా చూసా. ఎంతవరకు ఏంటి అనేది చూద్దామని చెప్పి, నాది కూడా ఎలా మనశ్శాంతి లేదు. సో, ఇక్కడికొస్తే కొంచెం మనశ్శాంతిగా ఉంటదని ఆ ఫీల్‌తో వచ్చా. సో, ఇప్పుడైతే ఎలాంటి ప్రాబ్లమ్ లేకుండా నేను హ్యాపీగా వెళ్తున్నా. వచ్చిన ట్రోల్స్ కూడా నిజమైతే కాదు. అవన్నీ ఫేక్.
తీయగుంది పాస్టర్ బాబు.
తీయగా ఉన్నాయట.
మేగరు ఉండేది తలలోని, ఇది తాగితే ఫ్రీ అయిపోయింది మొత్తం.
ఇప్పుడు ఇది నీరు.
చాలా బాగున్నాయి, మధురిమగా ఉన్నట్టున్నాయి.
టిఫిన్ వాసన వచ్చేది వాటర్ బాటిల్ అంట, వాటర్ కూడానా తాగలేకపోయాను ఫస్ట్. తర్వాత ఏమో ఇప్పుడు తాగితే మా అత్తయ్య గారు అన్నారు కొబ్బరి నీళ్ళ ఉన్నాయి అన్నారు, కానీ ఇంకా తియ్యగా ఉన్నాయి తాగేటప్పుడు.
ఇంకా తీయగా.
ఈ ప్రార్థనా స్థలంలో పాల్ పృథ్వి గారు చేసిన ప్రసంగం ఎంతో అద్భుతమైందండి. నిజంగా ఆయన ఎవరో చెప్పింది అలాగని ఇలాగని కాదు గానీ, మేము కళ్ళారా చూస్తున్నాము.
చెవులార వింటున్నాం. అలనాడు ప్రభు ఎన్ని రకాలుగా అయితే అద్భుతాలు చేశారో, ఈ దినము ఆ ప్రవక్త ద్వారా, ఈయన పాల్ పృథ్వి ప్రవక్త ద్వారా దేవుడు చేసిన అద్భుతాలు ఎన్నెన్నోనండి. నిజంగంటే ఎన్నో అసలు ఎంత భయంకరమైన వ్యాధులు కలిగి వచ్చిన వాళ్ళకు కూడా మా కళ్ళారా స్వస్థతలు జరగడం మేము చూస్తున్నాము.
నా పేరు పాస్టర్ సాలమన్. అయితే 2-3 సంవత్సరముల నుంచి ఈ సేవ ఆత్మలు రావడం అంతా ఆగిపోయింది. అలా కాదు ప్రభా, మరొక సేవకుని కానీ ప్రవక్తను కానీ నాకు పరిచయం చేయి. నా సేవ ఇలా ఆగటానికి కారణం ఏంటో నాకు తెలియాలి అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ వెళ్తూ ఉండగా అప్పుడు ఇదే రోల్లో 4th role second సీట్లో నేను కూర్చున్నాను. ఇదే వాక్యం చెప్తూ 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 4th లైన్లో సెకండ్ సీట్లో కూర్చున్న నా దగ్గరికి వచ్చి చెయ్యలు ఇచ్చారు ఆయన.
మార్గములన్నీ సాతాను మూశాడు, నీ మార్గములన్నీ అపవాది క్లోజ్ చేశాడు. కానీ పరిశుద్ధాత్ముడు నీ కొరకు ఒక మార్గము తెరుస్తున్నాడు.
మా పక్కన ఎవరు కూర్చోలేదు, వాళ్ళ పిల్లలు ఎవరు కూర్చోలేదు. అయినా పేర్లు పెట్టి చక్కగా పిలుస్తున్నారు. పిలిచి వాళ్ళ సమస్యలన్నీ తీరుస్తున్నారు. ఆశ్చర్యక్రియలు బాగా జరుగుతున్నాయి. ఇవేవి అబద్ధాలు కావు, నిజంగా మేము కళ్ళారా చూసాము. పేర్లు పెట్టి పిలుస్తున్నారు. ఇందులో.